ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మాజీ మంత్రి, సనత్ నగర్ నియోజకవర్గ శాసనసభ్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ 59వ పుట్టినరోజు పండుగను పురస్కరించుకుని బన్సీలాల్పేట్ డివిజన్ తలసాని ఫాలోవర్స్ మరియు యువ నాయకులు నామాల ప్రేమ్ కుమార్ సంయుక్త ఆధ్వర్యంలో లోయర్ ట్యాంక్ బండ్ ప్రాంతంలో ఉన్న గోశాలలో వారి సామాజిక వర్గ దైవంగా భావించే గోమాతకు తలసాని శ్రీనివాస్ యాదవ్ గోత్రనామాలతో ప్రత్యేక అర్చన పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం గోవులకు గడ్డితో పాటు వివిధ రకాల ఆహార ధాన్యాలను వాటికి దానం చేశారు. అనంతరం అదే ప్రాంతంలో ఉన్న నిరుపేదలకు సుమారు 200 మందికి అల్పాహార టిఫిన్లను వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నామాల ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ తలసాని శ్రీనివాస్ యాదవ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన రాజకీయ గురువుగా ఎంతో మంది నాయకులను తీర్చిదిద్దారని తెలిపారు.
Happy birthday to, happy birthday to.
ఈరోజు మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు, సనత్నగర్ శాసనసభ్యులు, జనహృదయ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ ముద్దుబిడ్డ తలసాని శ్రీనివాసరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి మా బన్సాల్పేట డివిజన్ చెందిన తలసాని ఫాలోవర్స్ వారి ఆధ్వర్యంలో మరి గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. తలసాని శ్రీనివాసరావు గారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలపై పోరాడాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా వారు ఆ గోమాతకు పూజ చేసి వేడుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నివసించే మరి కొంతమంది పేదలకు, బిచ్చగాళ్లకు, మరి పేదవాళ్లకు టిఫిన్స్ పంపిణీ కార్యక్రమం కూడా, అల్పాహారం కూడా ఇవ్వడం జరిగింది వారి పేరు పైన. మరి వారు నిండు నూరేళ్ళు మరి మంచిగా ఆయురారోగ్యాలతో జీవించాలని చెప్పేసి తలసాని ఫాలోవర్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఆ భగవంతుని వేడుకోవడం జరిగింది.
Long live, long live, long live.
Srinivas Yadav గారి నాయకత్వం శ్రీనివాస్ యాదవ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. Long live, long live, long live, long live.